ఓం నమో వెంకటేశాయ. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మహిమాన్విత దేవాలయం గురించి చెప్పుకుందాము. అదే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి. అయినా ఈ ఆలయంలో వెలిసిన స్వామి మాత్రం కిటికీ ద్వారా చూసి వచ్చేయాలట. మనం డైరెక్ట్గా దర్శించడానికి కుదరదు. అది భృగు మహర్షి కోసం వెలిసారట వెంకటేశ్వర స్వామి అనమాట. దాని గురించి మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. అందరూ ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. కలియుగ దైవమైన వెంకటేశ్వరుడిని గర్భగుడికి ఎదురుగా నిల్చుని కళ్ళారా దర్శించుకుంటే ఆ సంతృప్తి వేరు. కానీ ఈ ఆలయంలో వెలిసిన స్వామిని మాత్రం కిటికీ ద్వారా చూసి వచ్చేయాలి. ఈ బంగారు తిరుపతిలోని వెంకటేశ్వరుడు భృగు మహర్షి కోసమే వెలిసాడని అంటారు అందరూ. అయితే చూడండి, అలా ఎందుకు చూడాలో చూద్దాం. పచ్చని ప్రకృతి మధ్య ఎత్తైన కొండలపైన కనిపించే బంగారు తిరుపతి ఆలయం కర్ణాటక రాష్ట్రంలో కోలార్ జిల్లా గుట్టహಳ್ಳಿ గ్రామంలో ఉంది. గర్భగుడిలోని స్వామిని నేరుగా కాకుండా కిటికీలోని 6 రంధ్రాల ద్వారా దర్శించుకోవాల్సి ఉంటుంది. ఒకప్పుడు బంగారు గనులు ఎక్కువగా ఉండేవి. కోలార్ పరిసరాల్లో స్వామి వెలిశాడు కాబట్టి ఈ ఆలయానికి బంగారు తిరుపతి అని పేరు వచ్చిందని ప్రతీతి. కోలార్లో బొగ్గు గనులు ఉండేవన్నమాట. అక్కడ బంగారు గనులు ఉండేవని చెప్తూ ఉంటారు. బంగారు గనులు ఉండేవట, అందుకని బంగారు తిరుపతి అని చెప్తారనమాట. ఆలయ ప్రవేశ ద్వారం ఒక పెద్ద శిఖరానికి ఆతిథ్యం ఇస్తుంది. దాని తర్వాత ఆలయ చెరువు అంటే పుష్కరిణి అనమాట ఉంది. చెరువు మధ్యలో చిన్న గుడి ఉంది. ఈ చెరువును దాటిన తర్వాత రెండవ శిఖరం కనిపిస్తుంది. అంటే మొదటి శిఖరం కంటే చిన్నదనమాట. ఇక్కడి నుండి ఆలయం వైపు మెట్లు బయలుదేరుతాయి. హిందూ దేవుళ్లను అద్భుతంగా రంగుల్లో చిత్రీకరించి శిఖరంపై చెక్కారు. పర్వతారోహణ పొడవునా అనేక దేవతల పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. స్థల పురాణం చెప్పుకుందాం. ఓసారి లోక కళ్యాణార్థం కశ్యప, ఆత్రేయ, మార్కండేయ, గౌతమ, భృగు మహర్షులంతా కూడా యజ్ఞం చేపట్టారు. అక్కడికి వెళ్ళిన నారదుడు ఈ యాగ ఫలితం త్రిమూర్తులు ఎవరికి ఇస్తారని అడిగినప్పుడు ఒక్కొక్కరు ఒక్కో స్వామి పేరు చెప్తూ గొడవ పడ్డారట. చివరకు నారదుడి సలహాతో భృగు మహర్షి త్రిమూర్తుల్లో ఎవరు గొప్ప తెలుసుకునేందుకు బయలుదేరారట. ముందుగా సత్యలోకి వెళ్ళిన భృగు మహర్షిని సరస్వతీదేవి సంగీతంలో తన్మయుడైన బ్రహ్మ పట్టించుకోలేదట. దాంతో భృగు కోపోద్రిక్తుడై బ్రహ్మకు ఎక్కడ ఆలయాలు ఉండవని శపించి కైలాసం చేరుకున్నాడు. అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఆనంద తాండవం చేస్తూ ఋషి రాకను గమనించకపోవడంతో ఆగ్రహించిన మహర్షి శివుడు నిరాకారంగా లింగరూపంలోనే ఉండాలని శపించాడట. చివరకు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు కూడా పట్టించుకోకపోవడంతో ఆగ్రహించిన ఋషి స్వామి వక్షస్థలంపై తనడమే కాకుండా భూలోకంలో సామాన్య మానవుడిలా పడరాని పాటలు పడతావని శపించాడట. అప్పుడు స్వామి భృగు మహర్షిని శాంతింపజేసి అతని పాదాలు నొక్కుతూనే అరికాలని నేత్రాన్ని చిదిమేయడంతో ఆ మునికి జ్ఞానోదయమై స్వామిని క్షమించమని వేడుకున్నాడట. భృగు మహర్షికి అరికాల్లో నేత్రం ఉంటుంది, దానివల్ల అతనికి అంత కోపం అనమాట. స్వామికి తెలుసు కాబట్టి ఆ నేత్రాన్ని చిదిమేశాడు. దాంతో స్వామి ఆ ఋషికి నేత్రాన్ని తిరిగి ప్రసాదిస్తూనే నీలగిరి కనుమల్లో తపస్సు చేయమని, తాను అక్కడ వెలుస్తానని అభయం ఇచ్చాడట. అలా మహర్షి నీలగిరి పర్వత శ్రేణులకు వెళ్ళి తపస్సు చేశాడని, అతన్ని అనుగ్రహించేందుకే స్వామి అక్కడ వెలిచాడని పురాణగాథ.
స్వామి ఇక్కడే మొదటిసారి భృగు మహర్షికి కిటికీ ద్వారానే దర్శనమిచ్చాడు కాబట్టి ఇప్పటికీ ఇదే కొనసాగుతోంది. ఎలా చేరుకోవచ్చు బంగారు తిరుపతి అంటే, బంగారు తిరుపతి ఆలయం బెంగళూరు నుంచి 100 కిలోమీటర్లు, కోలార్ నుంచి 29 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రైలు, విమానం ద్వారా బెంగళూరు చేరుకుని అక్కడి నుంచి బస్సు, ప్రైవేట్ వాహనాల ద్వారా ఆలయానికి చేరుకోవచ్చు. లేదంటే కోలారు రైల్వే స్టేషన్లో అక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఈ ఆలయానికి వెళ్ళిన స్వామిని మాత్రం కిటికీ ద్వారాగానే చూసి వచ్చేయాలి. స్వామివారు వెలిసిన దేవుడు అనమాట. అందుచేత ఆ స్వామిని మనం డైరెక్ట్గా చూడకూడదట. 6 రంధ్రాలున్న కిటికీ ద్వారాగానే చూడాలట. ఎందుకంటే మనకి భృగు మహర్షి పెట్టిన పరీక్షలో ముగ్గురు దేవుళ్ళలో విష్ణుమూర్తి, అలాగే ఈశ్వరుడు, బ్రహ్మదేవుడు ముగ్గురికి పరీక్షించినప్పుడు ముగ్గురి మీద కూడా కోపం వస్తున్నప్పుడు భృగు మహర్షికి. అందుకని ముగ్గురిని కూడా శపిస్తాడు. అందులో విష్ణుమూర్తి మాత్రం ఆయన పాదాలు ఒత్తుతాడు. పాదాలు ఒత్తినప్పుడు లక్ష్మీదేవికి కోపం వస్తుంది కదా. లక్ష్మీదేవికి కోపం వచ్చి నా వర్షస్థలాన్ని తన్నినప్పుడు నేనుండే స్థలాన్ని తన్నాడు కాబట్టి భృగు మహర్షి నేను ఈ స్థానంలో ఉండను అని చెప్పని భూలోకానికి వచ్చేస్తుంది కదా. భూలోకానికి వచ్చేసి అమ్మవారు వచ్చేసేయడంతో విష్ణుమూర్తి కూడా ఉండలేరు. అమ్మవారు లేని ప్లేస్లో విష్ణుమూర్తి కూడా ఉండలేక ఆయన కూడా భూలోకానికి వచ్చేసి తపస్సు చేసుకుంటూ ఉంటారనమాట. అంచేత ఈ కథ మనం విన్నదే. తిరుపతిలో వెంకటేశ్వర వెలవడానికి కారణం కూడా అదే కదా. అంచేత అప్పుడు కొన్నాళ్ళకి విష్ణుమూర్తి పుట్టలో తపస్సు చేసుకుంటూ ఉండగా అప్పుడు ఆవు వచ్చి, అంటే ఈశ్వరుడు అలాగే బ్రహ్మదేవుడు కూడా ఆవు దూడాయి స్వామివారి దగ్గరికి వచ్చి పాలు పోస్తూ ఉంటారనమాట. అప్పుడు అది చూసిన గొల్లవాడు వాటి విషయం తెలియదు కదా, అప్పుడు కొట్టబోతాడు వెంకటేశ్వర స్వామిని. కొట్టబోతే విష్ణుమూర్తి అనమాట. విష్ణుమూర్తి కొట్టబోయేసరికి ఆ దెబ్బ ఎక్కడ నుదుటి తగులుతుంది, తగిలి నెత్తురు వస్తుంది అనమాట. నెత్తురు వచ్చినప్పుడు అప్పుడు వెంటనే కూడాను అతను పడిపోతాడు. పడిపోయి కళ్ళు తిరిగి పడిపోతాడు. పడిపోయినప్పుడు అప్పుడు స్వామి బయటికి వస్తారనమాట. శ్రీనివాసుడిగా అవతరిస్తారు. ఆ వెంకటేశ్వర స్వామి అవతరించడానికి కారణమే అది. కాబట్టి ఈ బంగారు తిరుపతి కర్ణాటకలో ఉంది. కర్ణాటక చాలా దగ్గరలో ఉందన్నమాట. కోలారు దగ్గరలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దర్శించండి, దర్శించి తరించండి. అక్కడ ఇంకా చాలా మంచి మంచి విశేషాలు ఉన్నాయి. భగవంతుడు స్వయంగా వెలిసిన ప్లేస్ కాబట్టి భృగు మహర్షికి వెంకటేశ్వరుడు నేత్ర దర్శనం ఇచ్చింది అక్కడే. అందుచేతనే అక్కడికి వెళ్ళి ఆలయాన్ని దర్శించి స్వామిని దర్శించినట్లయితే అనుకున్న పనులు నెరవేరుతాయి. అలాగే స్వామి స్వయంగా వెలిసిన ప్లేస్ కాబట్టి మహామహిమాన్వితమైనది. దర్శించండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇంతవరకు ఈ ఆలయం గురించి మనకు తెలీదు, ఇప్పుడే మనం తెలుసుకున్నాం కాబట్టి మీకు కూడా నేను తెలియజేస్తున్నాను. అందరూ కూడా చూడండి. మీరు శ్రీ వెంకటేశ్వరాయ నమః అని ఒక కమెంట్ పెట్టండి, స్వామివారి కమెంట్. అలా చేయడం వల్ల మనకి మంచి జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. అందరూ స్వామిని దర్శించండి. నమో వెంకటేశ అని 108 సార్లు అనుకోండి. అలా అనుకుంటే కూడా మనకి కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి కాబట్టి మనకి అనుకున్న పనులు విజయవంతం అవుతాయి. వెంకటేశాయ మంగళం. నమో వెంకటేశ.